అందరికీ నమస్తే. ఇది చెన్నై మహానగరము. ఈ పరిసర ప్రాంతాన్ని మనం గమనిస్తే చాలా చూడముచ్చటంగా అవుతుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది మెరీనా బీచ్కి సమీపాన ఉందండి. ఇక్కడ చూడు ఎంత పరిసరాలు ఎంత చక్కగా ఉన్నాయంటే అంత చక్కగా ఉన్నాయండి. ఇది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కరుణానిధి గారి యొక్క ఘాట్ అండి. ఇది ఆయన ఐదు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. రెండవసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు ఆయన. ఇంత చక్కటి వాతావరణంలో ఇతని ఘాట్ని నిర్మించడం చాలా బాగా ఉందండి. ఇక్కడ మహాకవుల యొక్క శిలారూపాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు కరుణానిధి గారి యొక్క ప్రత్యేకమైన వాళ్ళ నాన్నగారి యొక్క సమాధి కూడా ఇక్కడ ఉందండి. చూడటానికి ఎంత అందంగా ఉందంటే అసలు ఆ వాతావరణం చాలా చక్కగా చూడ ముచ్చటగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. అసలు ఈ వాతావరణాన్ని మనం ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూస్తే అసలు మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళ బయటికి వెళ్ళ బుద్ధి కాదు. చూడండి, మహా గొప్ప కవి అండి ఇతను. ఈ కవి ఏదో రాస్తున్నట్టుగా ఈ శిలాఫలకాన్ని ఇక్కడ వాళ్ళు స్థాపింపచేయడం జరిగింది. ఎంత చక్కగా ఉందంటే పరిసరాలని మనం చక్కగా గమనిస్తే చాలా ముచ్చటగా ఉంటుంది. అసలు ఇటువంటి ఘాట్లు నేను చాలా తక్కువగా మనం చూస్తూ ఉంటామండి. ఎక్కడ అయినా సరే మనం ఇలాంటి చూసినప్పుడు మనకెంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. పర్యాటకులు కొక్కొల్లలుగా వస్తూ ఉన్నారండి ఇక్కడ చూడటానికి. ఎందుకంటే పక్కనే merina beech ఉంది. ఆ merina beech చాలా ఫేమస్ అండి. ఎక్కడ వాతావరణం కూడా ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉందండి. మరి ఇటువంటి ఘాట్లు మీకు ఎక్కడైనా కనిపిస్తే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. చూడండి, ఇక్కడ ఒక గొప్ప మహాకవి గారి యొక్క పేరండి. చూడండి, లోపల భాగానికి వెళ్తుంటే మనకి ఎంత అందంగా కనిపిస్తుందో ఈ వాతావరణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే చాలా డిజైన్, చాలా ప్రత్యేకంగా డిజైన్తో నిర్మితం చేసిన ఈ ఘాటు చాలా బలి చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. ఇది చూడండి, ఎంత దాదాపుగా విశాలమైన ప్రదేశము. దాదాపుగా నాకు నా ఊహ ప్రకారం ఇది ఒక ఇరవై ముప్పై ఎకరాల్లో ఉంటుందనేది నా అంచనా అండి. ఇది వాళ్ళ నాన్నగారి యొక్క సమ జీవ సమాధి అండి. ఇక్కడ చూడండి ఎంత చక్కటి స్తూపం నిర్మించారో. ఈ స్తూపాన్ని కనుక మనం పరిశీలిస్తే చాలా చక్కగా ఉంటుంది. నిత్యం ఇప్పుడు ఉదయం మార్నింగ్ నుంచి ఇప్పుడు పూలు వేస్తూనే ఉంటారు, పూలు వేస్తూనే ఉంటారు. ప్రతిరోజు కొత్త పూల్ని తీసుకొచ్చి దాని మీద ఆ సమాధుల మీద వేస్తుంటారండి. ఇక్కడ ఎంత చూడటానికి అసలు భలే ఉంటుంది. రకరకాల డిజైన్తో ఆ నిర్మించిన ఇంజనీర్ని మనం గొప్పగా ప్రశంసించవచ్చండి. ఎందుకంటే ఇటువంటి ఇటువంటి ప్రశాంతమైన ప్రదేశాలను కనుక మనం అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు ఎక్కడ ఇక్కడ ఎప్పుడు సెక్యూరిటీ అనేది తప్పనిసరిగా ఉంటుంది. చూడండి, ఈ ఈ ద్వారం మొత్తం చూడండి ఎంత చక్కగా ఉందండి. చూడండి, పూలు ఎలా చల్లి ఉన్నారో. అసలు ఇక్కడ ఒక సింబల్ని చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు ఈ శిలారూపం చూస్తేనే మనం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. మరి ఇంతటి చక్కటి వాతావరణాన్ని మీరందరూ కూడా ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు చెన్నై వెళ్ళండి. చెన్నై వెళ్ళి చక్కగా ఈ పరిసరాల మొత్తాన్ని చూడండి. ఇది కరుణానిధి గారు అండి. ఆయనకి ఎప్పుడు బ్లాక్ కళ్ళజోడు అండి. వాస్తవంగా కరుణానిధి గారు బ్లాక్ కళ్ళజోడు పెట్టిన తర్వాతే బ్లాక్ కళ్ళజోడుకు ఒక ఫేమస్ వచ్చిందనేది ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే చూడండి ఎంత గొప్ప వ్యక్తో అంత గొప్పది. పైగా ఇతను ఒక మహా writer అండి, గొప్ప writer. అసలు ఆయన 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 రైటింగ్ చేసిన దాంట్లో చాలా అద్భుతమైన ఆ రైటింగ్ అనేది ఇతని చరిత్రలో మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ లోపల భాగము, ఈ పరిసరాలు ఎంత అసలు వాతావరణం చూడండి. ఇది ఆయన మెయిన్ ఇదండి. ఇది ఇక్కడ చూడండి, దీనికి ఒక మ్యూజిక్ కూడా ఉంటుంది. ఆ మ్యూజిక్, ఆ పరిసర ప్రాంతాల్లో మొక్కలు, ఇవన్నీ మనం చూస్తే చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో ఆయన యొక్క ప్రతి ఆయన యొక్క ఆర్ట్ని చూడండి ఎంత చక్కగా గీశారో. అసలు చూడటానికైతే పర్యాటకులు అయితే కుప్పలు కుప్పలుగా వస్తున్నారండి. అసలు ఈ ఈ డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఆ డిజైన్ని కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే అసలు మనకు ఆనందాన్ని కలిగించడంలో చాలా గొప్పగా ఉంటుందండి. ఐదు సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. పార్టీ స్థాపించిన రెండవసారి ఆయన రెండవ ముఖ్యమంత్రిగా చెన్నై రాష్ట్రానికి ఎన్నుకోవటం జరిగిందనేది తన యొక్క చరిత్రలో మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ పక్కనే తన యొక్క మ్యూజియం ఉంది చూడండి. ఈ మ్యూజియం పరిసర ప్రాంతాలు, ఈ పక్క కనిపిస్తున్న ఈ స్తూపాలు కనిపిస్తున్నాయన్నీ ఇవన్నీ మ్యూజియము, మ్యూజియానికి సంబంధించింది. ఇక్కడ చూడండి, టబ్స్ లాగా వేసి ఎంత చక్కగా మొక్కల్ని పెంచుతున్నారో. ఆ కనిపించేదంతా merina beech అండి అవతల. ఆ బీచ్లో మనం ఒక్కసారి కనుక వెళ్తే అక్కడ చూడదగినవన్నీ చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము సహజంగా మేము మధ్యాహ్నం పూట ఇక్కడికి వెళ్ళటం జరిగిందండి. సాయంత్రం నాలుగు తర్వాత అయితే జనాలు చాలా కుప్పలు కుప్పలుగా అంటే కుప్పలు కుప్పలుగా వస్తారనేది చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ స్తూపాన్ని కనుక, తర్వాత ఈ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలు కనుక ఎక్కడైనా సరే చైర్ వేసి ఉంటారు. సహజంగా మనం ఎవరైనా కూర్చోవాలనుకున్నా కాసేపు ప్రశాంతంగా ఏదైనా ధ్యానం చేసుకోవాలన్నా ఇటువంటి వాతావరణం అయితే అద్భుతంగా ఉంటుందండి. దగ్గర నియరెస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళు దాదాపుగా మార్నింగే వస్తుంటారు. మొత్తం ఒకసారి ఒక రౌండ్ వేస్తే వాళ్ళకు వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుందనేది ఇక్కడ ఈ చరిత్రలో మనకు చెప్తూ ఉంటారండి. ఈ వీడియో కనుక నచ్చితే డియర్ ఫ్రెండ్స్, చక్కగా మీరందరూ నా ఈ ఛానల్ని ప్రోత్సహించి మీరందరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేస్తారని మీరందరూ మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.